నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే. రాజమణి.
రాజమణి. ఏం చేస్తుంటారు ఆంటీ?
మేము బీడీలు చేస్తాం.
బీడీలు చేస్తారు. బీడీ కార్మికులకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఏమేమి వచ్చాయి అసలు?
కొందరికి పింఛన్లు వస్తున్నాయి, మాకైతే రాలే.
ఉమ్. ఇంతవరకు రాలేదు. ఎందుకు మీరు పెన్షన్ రాలేదని చెప్పేసి అప్లికేషన్ పెట్టలేరా?
ఇక కొందరికి పేర్లు డిలీట్ చేసేసిళ్ళు, ఇక రాలే మాకు.
ఉమ్. ఎందుకు డిలీట్ చేసినారు?
ఎట్లా చేసిండ్రేమో.
ఏమైనా రీజన్ ఏమైనా చెప్పినారా?
కొందరు మన ఇంటికి వచ్చి అడిగిండ్రు అనుకో, బీడీలు చేస్తామని చెప్పిండ్రు అనుకో, కొందరు బీడీల చాట పెట్టుకొని కూర్చొని చేసిన వాళ్ళు వాళ్ళ ఆధారం చూసుకున్నారు.
ఉమ్. ఉమ్.
మేము అట్లా చేయలేదు, అదే ఇస్తారు కదా అన్న నమ్మకంతో చెప్పినాం.
ఉమ్. ఉమ్.
ఇక వాళ్ళు పక్కిండ్లలో పోయి అడుగుడు, ఇక వాళ్ళు
ఉమ్. అంటే అది కూడా కరెక్టే కదా. ఇప్పుడు నేనున్నా, నేను బీడీ బీడీలు చేస్తా అని చెప్పేసి నేను ఎవరి దగ్గర నన్ను పోయి చెప్పినా, నా దగ్గర ప్రూఫ్ లేనిది ఎవరు ఏమి ఇయ్యరు కదా.
కొందరు ఉంటారు అట్లా, ఇచ్చేటోళ్ళు ఉంటారు.
ఉమ్. ఉంటారు, అయినా కానీ ఇస్తారు. అట్లా ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నారు.
మాకు ఈ పక్కన మా వాళ్ళే ఉండే, కొంచెం కోపం ఉంటని చెప్పేసిండ్రు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
రాలే
వాళ్ళు చెప్పిన చెప్పడం వల్ల మీకు రాలేదు.
రాలే. కొందరు వాళ్ళు పేరు వచ్చిందని వస్తారు కదా ఇంటికి, అప్పుడు ఇంట్లో ఎవరన్నా లేకపోయినా వెళ్ళిపోయిండ్రు, వాళ్ళ పేరు కొట్టేసిళ్ళు, మళ్ళీ వేయలే.
ఉమ్. అవునవును. ఉమ్.
ఈ పక్కన వాళ్ళది అట్నే అయింది.
ఉమ్. అచ్చా.
అట్నే అయింది, చాలా మంది అట్లా అయినాయి.
ఎంత వస్తుంది అంటే నార్మల్ గా ఒక రోజు బీడీలు ఎన్ని చేస్తారు ఒక రోజులో?
చేసిన దాన్ని బట్టి ఒక వెయ్యి చేస్తే మాత్రం నూట యాభై మనిషి, నూట యాభై
వెయ్యి చేస్తే నూట యాభై. ఎన్ని గంట వెయ్యి చేయడానికి ఎన్ని గంటల టైం పడుతుంది?
పొద్దంతా పడుతుంది.
ఉమ్.
చేయాలి, ఒత్తుడు కట్టుడు ఆగర్ కట్ చేసుడు పని అంత ఉంటుంది.
ఉమ్. ఉమ్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తే నూట యాభై రూపాయలు వస్తాయి.
నూట యాభై
ఉమ్.
అంతే.
అయితే ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా ఆంటీ, ముప్పై తారీఖు ఉన్నాయి ఇప్పుడు. సో ఏ ప్ర ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నాదేముందమ్మా, మాదేముంది, ఇంట్లో పని చేసి ఏ కేసీఆర్ అనుకుంటారు చాలా మంది.
ఉమ్. మనం ఓటేస్తేనే కదా తెలుస్తది. ఉమ్.
ఏ పింఛన్లు వస్తున్నాయి కదా ఆయన వల్ల చాలా వరకు ఇక్కడ ఆయనే అనుకుంటారు.
అవునవును. ఉమ్. కేసీఆర్ రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మనకి కాంగ్రెస్ గెలిస్తే కూడా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి హామీలు ఇస్తున్నారు కదా. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ విషయానికి మాట్లాడితే ఐదు వందలకి ఇస్తాను అంటుండ్రు.
ఐదు వందలకా ఇక అది తెలియదు.
ఉమ్. తెలీదు.
ఇప్పుడైతే ఆయన చాలా బీడీల కార్మికులకు పెద్ద
ఉమ్.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా
మనుషులకి ఇత్తారు కాబట్టి వాళ్ళంతా అటే.
ఉమ్.
ఇక ఆయన పెరిగినాక గవర్నమెంట్ జాబులు కూడా సాలరీ పెంచిల్లు కదా,
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మహా అన్నదాన
అవును.
వాళ్ళు కూడా అటే.
కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
ఇక కొంతమంది మనసు ఇష్టపడోళ్ళు కూడా అటే ఉంటారు.
కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని.
Thank you aunty.